హాయ్ అండి, అందరికీ నమస్తే. వారాహి నవరాత్రులు అయితే వస్తున్నాయి కదా, చక్కగా అమ్మవారికి ముందు అనుమతి పూజ అనేది చేసుకుందాము. ఆ విధంగానే ఈరోజు అనుమతి పూజను అయితే చేసుకున్నాను. ముందు గణపతికి చేసాం, తర్వాత కాలభైరవుడికి, తర్వాత వారాహి అమ్మవారికి అయితే పూజ అనేది చేసాం అనమాట. ఈ 9 రోజులు మనకి ఏ ఆటంకాలు రాకుండా చక్కగా సవ్యంగా సాగిపోవాలని, అమ్మ కరుణ మన పైన ఉండాలని చక్కగా హారతి ఇచ్చేసి దీపాలు వెలిగించేసుకొని ఎంతో కొంత నైవేద్యం అనేది పెట్టేసుకొని పూజను అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట నేను. ఓం పంచమ్యే నమః, ఓం దండనాదాయే నమః, ఓం సంకేతాయే నమః, ఓం సమయేశ్వర్యే నమః, ఓం సమయ సంకేతాయే నమః, ఓం వారాహ్యే నమః, ఓం పోత్రిణ్యే నమః, ఓం శివాయే నమః, ఓం వార్తాళ్యే నమః, ఓం మహాసేనాయే నమః, ఓం ఆజ్ఞాచక్రేశ్వర్యే నమః, ఓం అరిగ్నే నమః. ఇలాగ ఈ 12 నామాలని 9 రోజులు కూడా 9 సార్లు పఠిద్దామండి. Long video link.